Hi friends, welcome to my channel Kondarenuka555. అలాగే ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి ఒక కప్పు పాలు, అలాగే ఒక కప్పు పుట్నాల పప్పు, 5 బాదం పప్పులు, అలాగే 3 ఇలాచీ ఉంటే సరిపోతుందండి. ఈ స్వీట్ అనేది చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా స్వీట్ అనేది ఎంత బాగుందో. అలాగే ఈ స్వీట్ అనేది తినడానికి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. చాలా గుల్లగా చాలా సాఫ్ట్గా ఉంటుందండి స్వీట్ అనేది. అలాగే స్వీట్ అనేది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మరి ఈ రెసిపీ కోసం నేను ముందుగానే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు వరకు మిల్క్ అనేది తీసుకున్నాను. ఈ మిల్క్ అనేది కొంచెం వేడెక్కేలాగా మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ మిల్క్ అనేది వేడెక్కేలోపు మనం గరిటతో బాగా కలుపుకోవాలండి. అలా వేడెక్కిన తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పు అనేది వేసుకున్నాను. ఈ పుట్నాల పప్పు అనేది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటే కనుక మనకి పాలతో పాటు పుట్నాల పప్పు కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుందండి. ఇది చూసారు కదా ఇక్కడ వీడియోలో, ఇక్కడ పుట్నాల పప్పు అనేది బాగా సాఫ్ట్గా అయ్యి పాలు అనేది పొంగుతూ ఉన్నాయి. ఇక్కడ పుట్నాల పప్పు వేసిన తర్వాత పాలు అనేది 2 పొంగుల వరకు వస్తే సరిపోతుందండి. ఈ పుట్నాల పప్పు అనేది మనం వేసిన మిల్క్ అనేది బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకుంటే పప్పు అనేది కొంచెం మెత్తపడుతుంది. ఇలా మెత్తపడిన తర్వాత 2 పొంగులు వచ్చేసరికి మనకి సరిపోతుందండి. చూసారు కదా ఇక్కడ వీడియోలో పాలు అనేది 2 పొంగులు వచ్చిన తర్వాత ఎలా పొంగుతూ ఉన్నాయో. ఇంక ఇలా వచ్చిన వాటిని మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుని కిందకి దింపేసుకుని చల్లార్చుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ చల్లార్చుకుంటే మీగడ అనేది ఏమీ పట్టదండి పాల మీద. ఇలా 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే పప్పు అలాగే పాలు రెండు చల్లారిపోతాయి. వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ అనేది తీసుకోవాలి. ఈ మిక్సీ జార్ అనేది తీసుకున్న తర్వాత ఈ పుట్నాల పప్పు అలాగే మిల్క్ అనేది మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దానిలోనే 5 బాదం పప్పులు, 3 ఇలాచీ అనేది వేసేసుకోవాలి. ఇంకా మిక్సీ అనేది మూత పెట్టేసి 2 to 3 pulse ఇస్తే కనుక ఇది పేస్ట్ లాగా మెత్తగా తయారవుతుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పైన పేస్ట్ లాగా వస్తుందండి. మిక్సీ పట్టేటప్పుడు మీకు మిల్క్ అనేది సరిపోకపోతే కొంచెం వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా పేస్ట్లో వచ్చిందని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు గీ అనేది ప్యాన్ అడుగు బందాన మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇక్కడ ప్యాన్ అడుగున గీ అనేది ఎందుకు అప్లై చేస్తున్నామంటే మనం మిక్స్ చేసుకున్నటువంటి పేస్ట్ మొత్తాన్ని ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసేటప్పుడు ప్యాన్ అడుగుకి అంటుకోకుండా ఉంటుందండి. దానికోసమనే బాగా గీ అనేది అప్లై చేసిన తర్వాత మనం ఫైన్గా చేసుకున్నటువంటి పేస్ట్ అనేది మిక్సీ జార్ నుంచి ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. లేకపోతే మిశ్రమం మొత్తం ప్యాన్ అడుగు భాగానికి అతుక్కుపోతుందండి. అలా అతుక్కుపోతే కనుక మాడిపోతుంది, స్వీట్ అనేది టేస్ట్ పర్ఫెక్ట్గా రాదండి. దానికోసమనే 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలిపేటప్పుడు దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు గీ అనేది అప్లై చేస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి.
బాగా మిక్స్ చేసి కలుపుకోవడం వల్ల ఈ మిశ్రమం మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు బెల్లం, అలాగే ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అనేది యాడ్ చేస్తున్నామండి. మీరు కావాలి అంటే పూర్తిగా బెల్లమైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే పూర్తిగా షుగర్ అయినా తీసుకోవచ్చండి. చాలామంది షుగర్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి అది సగం ఇది సగం అనేది నేను తీసుకున్నాను. మీరు ఎలా వీలుగా ఉంటే ఆ విధంగా తీసుకోవచ్చండి. ఈ బెల్లం అలాగే షుగర్ అనేది యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసినటువంటి బెల్లం అలాగే షుగర్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండి మధ్యలో గీ అనేది యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఈ స్వీట్కి అనేది మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. దానికోసమని ఈ స్వీట్ అయ్యేలోపు మనం కొంచెం ఎక్కువగానే బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ స్వీట్ రెసిపీ అనేది పాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అది ఏ విధంగా అంటే మనం గరిటె పెట్టి ఈ విధంగా తిప్పుతున్నప్పుడు మొత్తం అసలు ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలండి. ఆ విధంగా అయితే మనం బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే కనుక స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే ఇక్కడ బాగా ఫ్రై అవుతుంది. మధ్యలో నేను గీ అనేది అప్లై చేసుకుంటూ బాగా మిక్స్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే పాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇలా అయినప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసి మనం పక్కకి దింపేసుకుని చల్లార్చుకోవాలి మిశ్రమం మొత్తాన్ని. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఒక ప్లేట్ అనేది తీసుకుని దానికి అడుగు భాగాన ఒక టేబుల్ స్పూన్ వరకు గీ అనేది అప్లై చేసుకోవాలి. ఇది ఇక్కడ స్పూన్తో కానీ లేదంటే హ్యాండ్తో కానీ అప్లై చేసుకోవచ్చండి. నేనైతే హ్యాండ్తోనే అప్లై చేస్తున్నాను. లేదు మీరంటే స్పాచులాతో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా ప్లేట్ మొత్తానికి గీ అనేది అంచుల వెంబడి కూడా బాగా అప్లై చేసిన తర్వాత ఈ ప్లేట్ అనేది తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా చల్లార్చుకునే మిశ్రమం మొత్తం కొంచెం కొంచెంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఈ ప్లేట్లోకి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను గరిటె వెనక భాగం నుంచి బాగా స్ప్రెడ్ చేస్తూ బాగా ప్రెస్ చేస్తూ కూడా స్ప్రెడ్ చేశానండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్స్ అనేది ఉండకుండా. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలాగా బాగా స్ప్రెడ్ అవ్వట్లేదని చెప్పి నేను హ్యాండ్కి కొంచెం గీ అనేది అప్లై చేసేసుకుని ఇలా హ్యాండ్తోనే నేను బాగా ప్రెస్ చేశానండి. ఇలా హ్యాండ్తో ప్రెస్ చేస్తే కనుక మనకి ఎటువంటి గ్యాప్స్ అనేది లేకుండా మనం ఈ స్వీట్ అనేది కట్ చేసేటప్పుడు షేప్ అనేది బాగా వస్తుందండి. దానికోసమే నేను ఇక్కడ హ్యాండ్ ఉపయోగించాను. మీరు కావాలి అనుకుంటే ఏదైనా స్పాచ్లా కానీ ఏదైనా ఐటెంతో కానీ మరియు స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా సాఫ్ట్గా రావడం కోసం నేను ఒక బౌల్ అనేది తీసుకుని అడుగు బాగాన మందంగా ఉన్నది సాఫ్ట్గా ఉన్నది ఈ విధంగా అయితే ప్రెస్ చేశానండి. ఈ స్వీట్ అయితే బాగా ప్రెస్ అయింది. ఇలా అయిన తర్వాత 4 నుంచి 5 గంటల వరకు బాగా చల్లార్చుకోవాలి. ఇలా పక్కన పెట్టేస్తే కనుక 5 నిమిషాల్లో చల్లారిపోతుందండి. అలాగే దీన్ని డ్రై ఫ్రూట్స్తో నేను బాగా గార్నిష్ చేసుకున్నాను. ఇక్కడ నేను బాదం పప్పు మాత్రమే యూజ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే వేరే నట్స్ ఏమైనా యూజ్ చేసుకోవచ్చండి. 4 నుంచి 5 గంటల వరకు బాగా చల్లారిన తర్వాత ఇలా గీ అనేది అప్లై చేశాను. తినేటప్పుడు కొంచెం బాగుంటుందని. తర్వాత నేను చూస్తే కనుక స్వీట్ అనేది పూర్తిగా ఆరిపోయింది. అలాంటప్పుడు ఒక నైఫ్ అనేది తీసుకుని ఇలా ఎడ్జెస్ అనేది కట్ చేసుకుని చిన్న చిన్న గీతలు అయితే పెట్టేశానండి. ఇలా నాట్స్ అనేది పెట్టేసిన తర్వాత మనకి స్వీట్ అనేది ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం కట్ చేసుకోవడమే. నేనైతే ఈ షేప్లో అయితే కట్ చేశాను. మీరు కావాలి అనుకుంటే వేరే షేప్స్ ఏదైనా యూజ్ చేసుకుని కట్ చేసుకోవచ్చండి. ఇలా కట్ చేస్తే కనుక స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్వీట్ అనేది ఈ ప్లేట్ మీద వేరొక ప్లేట్ అనేది పెట్టి ఉల్టా చేస్తే కనుక ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా అడుగునున్న ప్లేట్లోకి అయితే వచ్చేస్తుందండి. అసలు మనం ఎటువంటి ప్రెస్సింగ్ అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వచ్చిన పీసెస్ అనేది ఏ పీస్కి ఆ పీస్ అయితే నేను బాగా సపరేట్ చేసేస్తున్నానండి. ఇలా సపరేట్ చేసేసిన తర్వాత ఒక స్వీట్ అనేది తీసుకుని ఏ విధంగా వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేశానండి. స్వీట్ అయితే నాకు పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియజేయండి. నేనైతే మొత్తం స్వీట్స్ అన్నీ ఒక ప్లేట్లో ఈ విధంగా అయితే అమర్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఒక స్వీట్ని ఓపెన్ చేస్తే చూసారు కదా ఎంత గుల్లగా సాఫ్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చిందో. చాలా అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.